సంతోషాన్ని కలిగించే అభిరుచి అలవాట్లు అందరికీ ఆత్మవిశ్వాసం, జిజ్ఞాస పెరగడానికి దోహదపడతాయని ఖమ్మం జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అన్నారు. డిపిఆర్ భవనంలోని గురువారం జిల్లా తపాలా శాఖ ఆధ్వర్యంలో 2 రోజుల పాటు నిర్వహించే ఖమ్మం జిల్లా స్థాయి ఫిలాటెలిక్ ఎగ్జిబిషన్ 2025ను కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి ప్రారంభించారు. ఏర్పాటు చేసిన వివిధ రకాల తపాలా స్టాంపుల ప్రదర్శనను విద్యార్థులతో కలిసి ఆసక్తిగా కలెక్టర్ తిలకించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి మాట్లాడుతూ ఫిలాటెలిక్ ఎగ్జిబిషన్ లోని పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. తపాలా శాఖ పర్యవేక్షకులు వీరభద్రస్వామి, పోస్టాఫీసు సిబ్బంది, సంబంధిత అధికారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. సంతోషాన్ని కలిగించే
ఇక్కడ ఉన్నారు. We started with Portuguese India to go back those days. Portuguese India, Portuguese. Okay. Portuguese. These are all Portuguese India. All. This is totally on birth of Buddhism, how Buddhism things, how these are arranged, birth, renunciation. Basically, it shows Thailand, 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 Thailand. They issue everywhere they issue. All different, different countries. Issued all over the world. Oh, Uganda, Sierra Leone, this is this. The picture has come on Gandhi. The picture has come, right? Ah, so
Leena madam గారికి మా డివిజన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. చాలా మందికి తెలియదు, కానీ దీని వెనక చాలా చరిత్ర దాగి ఉన్నది. ఇది ఓన్లీ ఏంటంటే పిల్లలు.
Thank you sir. Sir చాలా చక్కగా స్టాంప్స్ గురించి వివరించారు.
basically.
ఒక్క నిమిషం. Mementos. Thank you sir.
300 rupees ఇస్తే మనం స్టాంప్ చేసి ఇస్తాం.
3 years I was very much involved in collection of postage stamps and friend circle కూడా ఉండేది మాకు. So it used to be such a good fun experience, exchange of stamps, collection of stamps. అప్పుడు especially I come from northern Telangana, మాది కరీంనగర్ జిల్లా. చాలా మంది మీకు తెలిసే ఉంటుంది, కరీంనగర్లో అప్పుడు గల్ఫ్ ప్రాంతాలకు వెళ్ళేవారు ఉపాధి కోసం అని చెప్పి. సో ఎవరైనా ఫ్రెండ్ వాళ్ళ, మా క్లాస్లో చదివే చాలా మంది ఫ్రెండ్స్ వాళ్ళ fathers to go Dubai, Kuwait, Oman. వెళ్ళినప్పుడల్లా ఒక రెండు స్టాంప్స్ తీసుకురమ్మని చెప్పేది అక్కడ కలెక్ట్ చేసినారు. So it used to be fun little exercise. ఎవరైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా, ఢిల్లీ వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా అక్కడ stamps. It used to be such a wonderful experience, but I could not continue that hobby. But I understand the beauty of this hobby. ఈ చిన్న ఈ హాబీలో ఉన్నటువంటి ఒక గొప్పతనం, ఆనందం, అది ఓన్లీ ఫిలాటలీ చేసిన వాళ్ళకే అర్థమైంది. So I feel very happy today amongst all of you to be part of this wonderful exhibition, and I congratulate Veerabhadra Swami and his team for at a very short notice ఇంత మంచి ఒక ఎగ్జిబిషన్ తయారు చేయడం, అండ్ పిల్లలకి ముఖ్యంగా for the next generation of kids కి ఒక ఇన్స్పైరింగ్ ఎగ్జిబిషన్. అది ఫిలాటలీలో ఏముంటది, వాటిలో మెలకువలు and interaction with the very senior veteran philatelist కి చేయడం అనేది it's a very good exchange process. And I always believe that all of us, especially young children కి చెప్తా ఉంటాను, we should have a hobby of our own where it is not because we are pursuing that hobby ఏదో ఉద్యోగం కోసమో, లేదా ఏదో డబ్బుల కోసమో, లేదా ఏదో రివార్డ్ కోసమో కాదు, just for the enjoyment of it. ఆ హాబీలో మనము టైం గడిపినప్పుడు వచ్చే ఆనందం కోసమే ఒక హాబీ అనేది ప్రతి ఒక్క వ్యక్తికి ఉండాలని చెప్పి నేను బలంగా నమ్ముతాను. అది ఏదైనా కావచ్చు, అది డ్రాయింగ్ కావచ్చు, స్టాంప్ కలెక్షనే కావచ్చు, సింగింగే కావచ్చు, లేదా లెటర్ రైటింగ్ కావచ్చు, ఎనీథింగ్. అది మన ఒక వ్యక్తిత్వాన్ని, మన క్యారెక్టర్ని పెంచుతుంది. It makes us who we are, makes us who we are. So దాన్ని ఎప్పుడు కూడా కాపాడుకోవాలి. అది మనం జీవితాంతం కూడా దాన్ని ఆ పార్ట్ ఆఫ్ అస్, ఆ చైల్డ్ ఎవరైతే మన మనసులో, ఎవరు ప్రతి ఒక్క మనిషిలో ఉంటారో దాన్ని ఎప్పుడు కూడా మనం కాపాడుకోవాలి. We should continue our hobbies and pursue them. And these days I see lot of young generation అన్ని కూడా డిజిటల్ వైపు వెళ్తా ఉన్నారు. You see, ఇంతకుముందు పుస్తకాలు చదివేది మంచిగా, రైట్ now digital books అని చెప్పేసి ట్విట్టర్ అని, most of the reading is online.
ఇంతకుముందు బయట వెళ్ళి స్పోర్ట్స్ గేమ్స్ ఆడేది, ఇప్పుడు ఏం చేస్తున్నాము? సెల్ ఫోన్లో వీడియో గేమ్స్ ఆడుతూ ఉంటాం. అట్లా చాలా వరకు యాక్టివిటీస్ బయట ఫ్రెండ్స్తో ఫిజికల్ యాక్టివిటీ చేసేదంతా కూడా డిజిటల్ అయిపోతా ఉంది. డ్రాయింగ్ మంచిగా పేపర్ మీద రాసేది, పుస్తకం తీసుకొని పెన్ను పేపర్ పెట్టి రాసేది, ఇప్పుడు అన్ని కూడా ఐప్యాడ్ అని చెప్పేసి రాస్తా ఉన్నాం. And I feel especially నా తరఫున నేను అది ఆ ఫేజ్ వాడిన ఒక ఫేజ్ లో నేను కూడా used to be everything digital, but more and more అది ఎట్లా ఎట్లా వాడుతున్నా కొద్దీ అట్లా అట్లా వాటి పాజిటివ్ కంటే నెగిటివ్ ఎఫెక్ట్స్ ఎక్కువ కనిపించినాయి నాకు. So I have consistently cell phone ఇప్పుడు ఆఫ్ కోర్స్ ఆఫీస్ ఉంటుంది అండ్ వాట్సాప్ వాడాల్సి వస్తుంది కాబట్టి, కానీ wherever possible I try to minimize the digital use in my life. So pen ఇప్పుడు కూడా పెన్, పెన్సిల్ అండ్ బుక్ ఎప్పుడు వాడుతూ ఉంటాను, ఏదైనా నోట్ చేసుకోవాలనుకున్నా కానీ. ఇంతకుముందు వాచ్, డిజిటల్ వాచ్ ఉంటుంది, ఇప్పుడు జస్ట్ ఒక మెకానికల్ వాచ్, నార్మల్ వాచ్ వాడుతూ ఉంటాను. So the less I use digital, the more I feel better. లేకపోతే ప్రతిరోజు మనం ఈ మధ్య చూస్తా ఉన్నాం ఇన్స్టాగ్రామ్ అని, రీల్స్ అని, అండ్ రోజంతా యూట్యూబ్ షార్ట్స్ అని, hundreds and hundreds of hours we are wasting on digital platform. So we should reclaim that time. My message to all the young people here, philately is one such beautiful hobby where it forces you away from this digital chaos. Digital నుంచి ఒక ఫిజికల్, ఒక బ్యూటిఫుల్ పోస్టేజ్ స్టాంప్ కలెక్ట్ చేసినప్పుడు డెఫినెట్లీ ఆనందం వేరు. మీకు ఆన్లైన్ ఓపెన్ చేసి గూగుల్ ఓపెన్ చేస్తే వందల పోస్టేజ్ స్టాంప్స్ కనిపిస్తాయి కావచ్చు, బట్ ఒక ఫిజికల్ స్టాంప్ మీరు పర్సనల్ గా కష్టపడి వెతికి వెతికి అది పట్టుకొని కలెక్ట్ చేసుకున్న ఆనందం ఆ 100 డిజిటల్ స్టాంప్స్ మీరు చూసినా కానీ అది రాదు. Is always about that physical effort. ఒక కష్టం ఉండాలి, అది చూసినప్పుడు పట్టుకొని ఉండాలి. మీ అందరూ కూడా ఇది అబ్జర్వ్ చేసి ఉండొచ్చు. మనం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు టూర్ కి కానీ వెకేషన్ కానీ వందల ఫోటోలు, వేల ఫోటోలు ఫోన్లో తీస్తాం, అవునా? బట్ ఆ టూర్ అయిపోయిన తర్వాత ఎప్పుడైనా కానీ అది మళ్ళీ ఓపెన్ చేసి చూస్తామా? ఎప్పుడో ఒకసారి. అదే ఇంతకుముందు ఫిజికల్ గా మంచిగా ఫోటో తీసి ఆల్బమ్ చేసేది, ఆ ఆల్బమ్ మంచిగా ఎప్పుడప్పుడు ఓపెన్ చేసి చూసేది. ఆ ఫిజికల్ గా పట్టుకొని చూసిన ఆనందం వేరు. As humans we want to see something physical, tangible. చేతిలో పట్టుకున్నప్పుడు ఆ పాత ఫోటోనైనా ఒక పాత ఫ్రేమ్ అయినా దాని విలువ వేల వందల డిజిటల్ ఫోటోలతోని కంటే కూడా చాలా ఎక్కువ గొప్పది. సో ఫిజికల్ కూడా అందుకే the theme is ఈ philately is a wonderful hobby. Don't think that digital గా అన్ని అవైలబుల్ ఉన్నాయి కదా, జస్ట్ ఇన్స్టెంట్ సెర్చ్ చేస్తే చాట్ జీపీటీలో స్టాంప్ ఫోటో వచ్చేస్తుంది కదా అని అనుకోకండి.
Preserve this hobby. The beauty of a physical stamp for today's generation, for the next generation. మీరు ఆ ఇంట్లో ఒక చిన్న బాక్స్ లో కాపాడుకున్న స్టాంప్స్ తర్వాత మీ ఫ్యూచర్ జనరేషన్స్ కూడా చూసినప్పుడు ఆ హ్యాపీనెస్, దాని వాల్యూ అది it is going to be priceless. వెలకట్టలేని ఆ విలువ ఉంటది ఆ ఒక స్టాంప్ లో. So my appeal to all the young people, youngsters here is pursue such physical hobbies. Philately is, as Veeraswamy గారు చెప్పినట్టు, one of the important and beautiful hobby that we can all cultivate.